Action.
టీడీపీకి నేను రహస్య స్నేహితున్నా. అరే నేను భారతీయ జనతా పార్టీకి టీడీపీ కలిపి స్నేహం లేకపోతే ఎందుకు పనిచేస్తాను? ఖచ్చితంగా రహస్య స్నేహం ఉంది, అందరికీ బహిరంగ తెలిసిన తెలిసిందే స్నేహం చేశాను. కానీ ఆ స్నేహం ఏంటంటే ప్రజలకు సంబంధించి సర్టన్ ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ ద్వారా ఆ స్నేహం ఉంటుంది. కానీ ఇప్పుడు నిజంగా నాకు ఆ మధ్య నేను రకరకాల పరిస్థితుల మీద నేను టీడీపీ మీద మాట్లాడినప్పుడు దాంట్లో ఎక్కడ స్నేహం ఎక్కడ ఉంది? కేవలం అంటే స్నేహం ఉన్నంత ఇప్పుడు బంధుత్వం ఉంటేనే మా అన్నయ్య గారిని విభేదించి బయటకు వచ్చిన అలాంటి ఈ రోజున్న స్నేహం మీద మీరు అది రహస్య స్నేహమే ఉంది. నిజంగా రేపు పొద్దున్న ప్రజలకు ఇబ్బంది కలిగించేది ఏదైనా ఉంటే నేను ప్రభుత్వాన్ని తెలియజేస్తాను, లేదంటే వాళ్ళకి ఎదురెళ్ళటానికి కూడా నాకు ఇబ్బంది ఏం లేదు. అది నాకు నేను దాని ఆ పాయింట్లో నేను క్లియర్గా ఉన్నాను. కానీ దీంట్లో రహస్య స్నేహం కానీ రహస్య ఎజెండాలు కానీ ఏం లేవు. అలాగే పార్టీ అంటే ఈ ఉద్దేశంలో వాళ్ళకి బిఫోర్ నేను కన్క్లూడ్ చేయబోయే ముందు కన్క్లూడ్ చేయబోయే ముందు ఏంటంటే janasena parti కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి పార్టీ పేరు చెప్పి ఎవరన్నా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా విరాళాలు సేకరిస్తే దయచేసి అది ఏదైనా ఇట్లా చేస్తే మటు దయచేసి మీరు దాన్ని ఖండించవలసిందిగా కోరుతాను. ఎందుకంటే నేను అలాంటి ఫండ్ మేనేజ్మెంట్ ఫండ్ ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే నేను అఫీషియల్గా పార్టీ తరపు నేను అనౌన్స్ చేస్తాను, అది పబ్లిక్గా తెలియజేసే నేను నిధులను తీసుకుంటాను కానీ ప్రజల సమస్యలు, అంతేగాని నేను నా పేరు చెప్పి కానీ పార్టీ పేరు చెప్పి కానీ ఎవరిని తీసుకుంటే దాన్ని అది పార్టీ వారి వెనక ఉండదు. దయచేసి దాన్ని ఖండించవలసిందిగా మనస్ఫూర్తి కోరుకున్నాను. ప్రత్యేక హోదాకు బ్రేక్ ఎక్కడ ఇచ్చాము అంటే ప్రత్యేక హోదా అనేది నిజంగా చాలా బాధ కలిగించే విషయం. అంటే ప్రతి ఒక్కళ్ళు రకరకాలుగా దాన్ని డైల్యూట్ చేసి కేవలం ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్స్ వరకు దాన్ని కన్ఫైన్ చేశారు. చాలా నాకు చాలా బాధగా ఉంది. అంటే దీని మీద నేను ఒక ప్రణాళిక ప్రకారం నేను వెళ్ళటానికి నేను ఆలో నాకు ఆలోచన ఉంది. దాన్ని ఏ స్థాయిలో తీసుకెళ్ళాలి ఎలా అనేది నేను ముందు ముందు నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో నేను తెలియజేస్తాను. అంతేగాని ప్రత్యేక హోదా నా మనసులోంచి పోలేదు. అలాగే దాని మీద పోరాటం కూడా నేను ఆప్ చేయడం ఆపను. అంటే ఎందుకంటే ఇది ఇది కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుందా ఇస్తుందా వీటన్నిటికంటే కూడా నాకేంటంటే సింపుల్ సార్ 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 మళ్ళీ చెప్పండి.
అంటే అలాగా సార్, ఇది అంటే thank you. నాకు ఎలా స్పందించాలో తెలియలే, అంటే సారీ క్షమించాలి సార్ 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 అంటే మీ బాధని మీ బాధని అర్థం చేసుకోగలను. అదే రెండు వేల అంటే స్పెషల్ స్టేటస్ ఖచ్చితంగా డైల్యూట్ చేయబడింది. అది రకరకాల పరిస్థితులు, ముఖ్యమంత్రి గారికి కొన్ని కారణాలు ఉంటాయి, ప్రతిపక్షానికి ఇప్పుడు ప్రతిపక్షం ఇప్పుడు మనకు వైఎస్ jagan mohan reddy గారికి బలంగా మాట్లాడచ్చు కదా అంటే ఆయన కొన్ని కారణాలు ఉంటాయి, ముఖ్యమంత్రి గారికి మాట్లాడచ్చు కదా అంటే ఆయన కొన్ని కారణాలు ఉంటాయి, మా కంపల్షన్స్ మాకుంటాయి, లేదంటే రాష్ట్ర అభివృద్ధి ఆగిపోద్దని ఇవన్నీ పరిస్థితులు ఉంటాయి. అందుకని వీటిలో నేను ప్రజల పక్షం ఒక ఆబ్జెక్టివ్ వ్యూ తోటి ఖచ్చితంగా కేంద్రానికి దృష్టికి తీసుకెళ్లేలాగా ఒక ప్రణాళిక అయితే ఉంది. దాన్ని ఎలా తీసుకెళ్ళాలి, కాకపోతే దాన్ని ఎంత సామరస్యపూర్వకంగా తీసుకెళ్ళాలి, మాకు జరిగి అంటే నేనేంటంటే ఆవేశంగా దీని అయితే ఒక ఎమోషనల్గా కాకుండా ఒక మీరు ఏం చేశారు దాన్ని పూర్తి డేటాతోటి ప్రజల్లోకి వెళ్ళాలని నాకు ఆలోచన ఉంది. దాన్ని ఎలా తీసుకెళ్తాను మీకు ముందు ముందు తెలియజేస్తున్నాను. Thank you. అంటే పాదయాత్ర చేస్తేనే రాజకీయాలు అంటే ఎట్లా మీరు అంటే పాద పాదయాత్ర చేస్తే రాజకీయాలు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. బట్ పాదయాత్ర ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్ ఆన్ వన్ సమస్యలు తెలుసుకోవడానికి. ఇప్పుడు నేను ఆక్వా ఫుడ్ పార్క్ గురించి తెలుసుకున్నానంటే నేను వెళ్ళలేదు, నేను వాళ్ళ ఒక్కోసారి ఉద్దానం కూడా నేను పాదయాత్ర చేస్తే తెలుసుకోలేదు. మన స్పందించే మనసు ఉన్నప్పుడు సమస్య నా దృష్టికి వచ్చినప్పుడు దాన్ని మాట్లాడగలను. అంతేగాని నిజంగా ప్రజలు అంటే నిజంగా అలాంటి పరిస్థితులు వచ్చి సహకరించగలిగితే నేను పాదయాత్రగా చాలా ఏ యాత్రకైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you and జై హింద్.
Hi everyone, this is Asia. Please subscribe to Friday Poster.
Please subscribe to Friday Poster.
Please subscribe to Friday Poster.
For very interesting and hot updates, subscribe to Friday Poster.
Please subscribe to Friday Post.
Please subscribe to Friday Poster.
Friday Poster.
Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.